Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి andhrapradesh కి సంబంధించిన హైకోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుకు వచ్చేసి మనకి వేకెన్సీకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. కోర్టు అటెండెంట్కి సంబంధించిన మనకి సో కాంట్రాక్ట్ బేసిక్లో వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మనకి సో నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు. 2 July 2025కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఆన్ కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించినటువంటి మనకి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. Special Judicial Magistrate of Second Class Court, Anaparthi, in the unit of District Judge, East Godavari నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అనపర్తికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ జడ్జ్ ఈస్ట్ గోదావరికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకుందాం. సో ముందుకు వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించినటువంటి ఇక్కడ post Judicial Magistrate of Second Class Court, Anaparthi, 13th Finance కమిషన్కి సంబంధించినటువంటి మనకి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఒక వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సో రెమ్యునేషన్ వచ్చేసి 6,000 పర్ మంత్ అనేసి అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ మాట్లాడుకుంటే, సో మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. Qualification required for the post of court అటెండెంట్కి సంబంధించినటువంటి seventh class or 10th class examination, candidate possessing qualification higher than 10th class are not eligible అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎవరైతే అభ్యర్థులు సెవెంత్, 10th class చదువుకున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో సెవెంత్ క్లాస్ పాస్ అయినటువంటి అదేవిధంగా అభ్యర్థులు వచ్చేసి నెక్స్ట్ మనకి 10th క్లాస్కి సంబంధించినటువంటి ఎవరైతే అభ్యర్థులు చదువుకుంటారో సో వాళ్ళందరూ కూడా eligible friends. 10th class above high ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి చదువుకున్నటువంటి not eligible friends ఈ పోస్టులకు సంబంధించినటువంటి. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించినటువంటి సో ఏజ్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. 18 ఇయర్స్ ఉండి సో మాక్సిమం వచ్చేసి 42 ఇయర్స్ వరకు వచ్చేసి కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి అండ్ బీసీ కేటగిరీకి సంబంధించినటువంటి సో అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి సో మినహాయింపు అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించినటువంటి ఏజ్ చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇది ఆఫ్లైన్ ద్వారా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఈ అప్లికేషన్ ఫామ్ అనేసి అయితే మనం అయితే ఇక్కడైతే చూస్తున్నాం ఫ్రెండ్స్ మనకి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, Application for the post of court attendant the Special Judicial Magistrate of Second Class Court in the unit of the District Judge, East Godavari. So ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అది మనకి అప్లికేషన్కి సంబంధించిన ఫామ్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి సో క్యాండిడేట్ యొక్క పాస్ ఫోటో సైజ్ అనేసి అయితే ఇక్కడైతే మీ ఫోటో అనేసి అయితే అతికించాల్సి అయితే ఉంటుంది. సో మీరు స్టాప్నర్ అయితే చేయకండి ఫ్రెండ్స్. సో గమ్ముతోని అతికించండి ఫ్రెండ్స్ అక్కడ. సో ఫోటో అయితే క్లియర్గా అయితే అతికించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఇక్కడ నేమ్ ఆఫ్ the అప్లికెంట్కి సంబంధించిన పూర్తి నేమ్ అనేసి అయితే రాయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి సో ఫాదర్ లేదా హస్బెండ్ నేమ్ అనేసి అయితే ఇక్కడ సో రాయాల్సి అయితే ఉంటుంది. ఫాదర్ నేమ్ అనేసి అయితే రాయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఫుల్ అడ్రస్ ఆఫ్ the అప్లికెంట్కి సంబంధించి అంటే సో మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేసి అయితే అక్కడ సో రాయండి. అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేసి అయితే రాసుకోండి. నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేసి అయితే రాయండి. అదేవిధంగా మీకు ఏజ్, సో ఈ డేట్ లోపు మీకు ఏజ్ అనేసి ఎంత ఉందో అదైతే మెన్షన్ అయితే చేయండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 7th 10th కాబట్టి సో మీరు 7th లేకుంటే 10th class అనేసి అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే అదే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించి నెక్స్ట్ డ్రైవింగ్కి సంబంధించి ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయండి. నెక్స్ట్ క్యాస్ట్ అండ్ కమ్యూనిటీకి సంబంధించి అంటే మీరు ఏ కేటగిరీకి చెందినటువంటి అభ్యర్థులు ఆ కేటగిరీ అనేసి అయితే మెన్షన్ అయితే చేయండి. నెక్స్ట్ మనకి particular of previous service held and judicial డిపార్ట్మెంట్కి సంబంధించి సో మీరు ఏమైనా పని చేస్తే అది వచ్చేసి ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయండి. నెక్స్ట్ మనకి date of retirement from service with the proceedings సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి details of punishment if any imposed అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీకు జాగ్రత్తగా వచ్చేసి ఫామ్ అయితే ఫిల్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే the principal of district session judge East Godavari at రాజమహేంద్రవరంకి సంబంధించి సో మీరు ఎక్కడైతే సో మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఫామ్ అనేసి సో అక్కడ సబ్మిట్ అనేసి అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు అప్లికేషన్కి సంబంధించి అటాచ్ చేయవలసినవి సో ఇక్కడ కాపీస్ అయితే చూసుకుందాం. సో మనకి copies of certificate in respect of general క్వాలిఫికేషన్కి సంబంధించి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఎస్ఎస్సి మెమో మెన్షన్ అయితే చేయండి. అదేవిధంగా proof of certificate respect local non లోకల్కి సంబంధించి సో మీరు అక్కడ చూసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా self address cover duly stamped with acknowledgement due registered పోస్ట్కి సంబంధించి సో ఇక్కడ మీరు కాపీస్ అనేసి అయితే సో డాక్యుమెంట్స్కి సంబంధించి డాక్యుమెంట్స్ అనేసి అయితే సో మీరు దరఖాస్తులో అయితే అటాచ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి andhrapradesh కోర్ట్ అటెండెంట్కి సంబంధించి సో నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.